ప్రతి పేదవాడి కడుపు నింపేందుకే ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేసేందుకు ప్రతిష్టాత్మక నిర్ణయం తీసుకుందని వంగూరు మండల పరిధిలో గల కొండారెడ్డిపల్లి గ్రామంలో నాగులూలు లక్ష్మమ్మ ఇంట్లో ప్రభుత్వం అందించిన సన్నబియ్యం భోజనాన్ని వారి కుటుంబ సభ్యులతో కలిసి ఇతర జిల్లా అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ భోజనం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఉగాది పర్వదినం సందర్భంగా ప్రారంభించిన సన్నబియ్యం పంపిణీతో ఇలాంటి పేదవారికి ఎంతో మందికి మేలు కలుగుతుందని, పేదలందరికీ పూర్తి స్థాయిలో ఆహార భద్రత కల్పించడమే ధ్యేయంగా ప్రజా ప్రభుత్వం ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేయడంలో లబ్ధిదారుల కళ్లలో ఆనందాన్ని స్వయంగా చూశానని, అందులో భాగంగానే లబ్ధిదారులు నాగులూలు లక్ష్మమ్మ ఇంట్లో వారి కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం చాలా సంతోషంగా ఉందని, జిల్లాలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నామని, అన్ని చౌకధరల దుకాణాలకు సన్నబియ్యం స్టాక్ పంపించినట్లుగా తెలియజేస్తూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు.
నేను ఆపేస్తాను.
బయటికి వెళ్తారు.